తన కుటుంబంలో ఒకే రోజు అందరూ మరణమయ్యేటట్లు, తన కుమారులు తను ఆ యుద్ధంలో మరణమయ్యేటట్లు సౌలు ఆ కుటుంబాన్ని బాధపరిచాడు. ఎందుకో తెలుసా? మన దేవుణ్ణి వదిలేసి, దేవుడికి అవిధేయత చూపించి, దేవుని మీద నమ్మకం ఉంచకుండా ఒక మనుషుల మీద, మనుషుల శక్తి మీద నమ్మకం ఉంచబట్టి ఏం జరిగిందంటే ఒకే రోజు తన కుటుంబాన్ని పోగొట్టుకున్నాడు. ప్రారంభం బాగుంది, కానీ ఆఖరి గడియలు ఎలా ఉన్నాయో చూడండి. బైబిల్లో ఉన్న మిడిల్ వర్స్ ఏది అంటే, మధ్య వచనం ఏమిటి అంటే కీర్తనలు నూట పద్దెనిమిదో కీర్తన ఎనిమిదో వచనం. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. చూసారా అండి? ఆ ఇంకా దానికంటే ఇంకా ఆ గొప్పది ఏమీ లేదు, కానీ దేవుడు అదే గొప్పగా రాయించాడు. నువ్వు మనుషులను నమ్ముతున్నావు, నమ్ముకొనుట కంటే యెహోవాను నమ్ముకొనుట నీ జీవితానికి నీ కుటుంబానికి మేలు అని దేవుడు చెప్తున్నారు.